హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కొంచెం లేట్ అయిందండి, ఎందుకంటే మీ రెస్పాన్స్ కూడా అంతగా లేదు. అందుకని నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనేది తగ్గిందని చెప్పుకోవాలి. కాకపోతే నాకు పెట్టాలనే ఇంటెన్షన్ అయితే చాలా ఉందన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా, మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని వీడియో తెలుసుకోవాలంటే డెఫినెట్గా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి, ఆల్ అని నోటిఫికేషన్ పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే మేమైతే అరుణాచలం వెళ్ళామండి. ఆ శివయ్య ఆజ్ఞ లేనిదే మనమైతే వెళ్ళలేం కదా. సో మాకైతే పిలుపు వచ్చిందని అనుకొని ఇంకా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం అనమాట. ఇంకా ట్రిప్ అయితే ప్లాన్ చేసాము. అప్పుడప్పుడు అనుకొని ట్రైన్ టికెట్స్ అవి బుక్ చేసుకొని ఇంకా వెళ్ళామన్నమాట అరుణాచలంకి. ఇక్కడ కాట్పాడు నుంచి చాలా క్లైమేట్ అయితే చాలా బాగుందండి. లొకేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఎక్కడ చూసినా వాటర్, కొబ్బరి చెట్లే అన్నమాట. మొత్తం మేమైతే ఆ లొకేషన్ అంతా చాలా బాగా ఎంజాయ్ చేసాము. కాట్పాడు నుంచి తిరువణ్ణామలైకి కూడా మళ్ళీ ట్రైన్స్ ఉంటాయి అన్నమాట మనకి. మనం కాట్పాడుకు వెళ్తే అక్కడి నుంచి ట్రైన్స్ ఉంటాయి. కాట్పాడు నుంచి అరుణాచలంకి, అంటే తిరువణ్ణామలై స్టేషన్కి వెళ్ళామంటే అక్కడి నుంచి అరుణాచలంకి ఆటోలు ఉంటాయి అన్నమాట. జస్ట్ ఒక దగ్గరే ఉంటది. చూడండి లొకేషన్ అయితే ఎంత బాగుందో. నేనైతే వీలైనంత వరకు కొంచెం షార్ట్ గానే తీసాను, ఎందుకంటే ఫ్యామిలీ టైం స్పెండ్ చేయాలి కదా. చూడండి ఎంత పచ్చని పొలాలు, అలాగే ఈ టెంకాయ చెట్లు, పిల్లలు అయితే చక్కగా ఎంజాయ్ చేశారు. చూడండి మొత్తం టెంకాయ చెట్లు, పంట పొలాలేనండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ ప్లేస్ ని మళ్ళీ మళ్ళీ విజిట్ చేయాలి అనేలాగా అనిపించింది. అది ఎస్పెషల్లీ ట్రైన్ జర్నీ అయితే ఎంత బాగుంటది అని అయితే అనిపించింది నాకు. చూడండి ఎక్కడ చూసినా ఇల్లుల మధ్యలో కూడా టెంకాయ చెట్లే ఉంటాయి. వాటర్ అయితే చాలా సఫిషియెంట్ గా ఉన్నట్టుందండి అక్కడ, చాలా బాగా అనిపించింది. మాకు క్లైమేట్ కూడా బాగా సహకరించింది, చాలా కూల్ గా ఉండే అన్నమాట. వీడియో కనుక నచ్చినట్లయితే డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయడం అస్సలే మర్చిపోకండి. చూడండి ఇట్లా తిరువణ్ణామలై స్టేషన్ లో దిగంగానే మనము ఇట్లా కనపడుతుంది అనమాట. ఇక్కడ నుంచి మనం అరుణాచలంకి ఇట్లా వెహికల్స్ అయితే మనకి ఉంటాయండి. చూడండి అరుణాచలం టెంపుల్ గోపురం అయితే కనపడుతుంది.
చాలా అంటే చాలా బాగుందండి. డెఫినెట్ గా అందరూ కూడా విజిట్ చేయాల్సిన ప్లేస్ అన్నమాట అరుణాచలము. చాలా రద్దీగా ఉంటదండి, ఎప్పటికీ కూడా రద్దీగానే ఉంటదంట. మరి పెద్దవాళ్ళు వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుందేమో నాకు తెలిసి, ఎందుకంటే స్పెషల్ దర్శనాలు అట్లా కూడా లేవండి అక్కడ. మరి పెద్దవాళ్ళకైతే నడవలేని వాళ్ళకి వీల్ చైర్ ఫెసిలిటీ ఏమైనా ఉందేమో మరి తెలియదు. మేమైతే ఇంకా రూమ్స్ అది తీసుకొని ఇట్లా ఇంకా అందరం రెడీ అయిపోయేసి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా రూమ్ నుంచి బయటకు వెళ్తున్నాం. ఫుల్ రద్దీ రద్దీగా ఉందన్నమాట రోడ్డు అంతా. మీరు చూస్తే మీకు అర్థమవుతా ఉంటది. మేము వెళ్ళింది అయితే కనుమ రోజుకండి. సంక్రాంతి రోజు నైట్ బయలుదేరేసి కనుమ రోజు మార్నింగ్కి అక్కడ దిగామన్నమాట. చూడండి ఇక్కడ రథం కూడా ఉంది. అసలు గోపురాలు చూస్తే దిమ్మ తిరుగుతుందండి, అంతా బాగుంటాయి అన్నమాట గోపురాలు. నాలుగు దిక్కులా ఉన్నాయి గోపురాలు అయితే. అసలు శివయ్యని చూస్తే భలే బాగా అనిపించింది. ఇక్కడ గిరి ప్రదక్షిణ మొదలు పెట్టబోయే ముందు మనం ఫస్ట్ దేవుడికి మొక్కుకొని ఇక్కడ టెంకాయ కొట్టేసి గుడికి ఎదురుగా కొబ్బరికాయని కొట్టి మనము ఆ తర్వాత గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తాము. ఇక్కడ మేమందరం కూడా కొబ్బరికాయ తీసుకొని ఇంకా టెంకాయ కొట్టేసి గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసామండి. గిరి ప్రదక్షిణకి మొత్తం 14 కిలోమీటర్లు ఉంది. 14 కిలోమీటర్లు కూడా చాలా బాగా నడిచాము. చాలా బాగా అంటే అందరూ కొంతమంది తక్కువ టైంలో నడవచ్చు, మేమైతే కొంచెం టైం తీసుకొని నిదానంగానే నడిచామండి. ఇక్కడైతే మనం కొబ్బరికాయ అలా కొట్టంగానే అలా తీసేసే వాళ్ళు ఉంటారనమాట. అది మాత్రం నాకు అంతగా నచ్చలేదు. కొంచెం టైం అన్నా ఉంచాలి కదా, మనం ఇట్లా కొట్టి దండం పెట్టుకునే లోపలే వాళ్ళు తీసేస్తున్నారు. అక్కడ చూసారా చెరుకులు చూడండి, ఇక్కడ ఫుల్గా చెరుకులు అమ్ముతా ఉంటారు. అట్లా చెరుకులకి ఉయ్యాల్లాగా కట్టుకొని వాళ్ళు మొక్కు అనేది తీర్చుకుంటారు అనమాట. అటువైపు వాళ్ళంతా, మన సైడ్ వాళ్ళకి అంత తెలియదేమో. నేనైతే అక్కడే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇట్లా తీసేది. చూడండి ప్రతి ఒక్కళ్ళు అట్లా పిల్లల్ని కూర్చోబెట్టుకొని, అదే పిల్లలు పుట్టిన వాళ్ళు ఇట్లా చెరుకులకి అందరు కలిసి ఫ్యామిలీతో అట్లా దేవుడి దగ్గరికి తీసుకెళ్తారు. గిరి ప్రదక్షిణ నడవలేము అనే వాళ్ళు గిరి ప్రదక్షిణకి ఆటోలో కూడా కొంతమంది వెళ్తా ఉంటారనమాట. గిరి ప్రదక్షిణ చేసినట్టే కదా అనేసి బస్సెస్లో ఆటోస్లో కూడా వెళ్తారు. ఈ టెంపుల్ కట్టడాలు అయితే చాలా అంటే చాలా బాగుందండి. అసలు నెక్స్ట్ వీడియోలో నేను పార్ట్ 2 కూడా పెడతాను. అసలు మొబైల్స్ కూడా తీసుకోరండి అక్కడ, వీడియోస్ తీయొద్దండి అని చెప్పే వాళ్ళు కూడా ఎవరు లేరు. బట్ నేనైతే మాక్సిమం అంతా, ఎందుకంటే తీయకూడదు కదా దేవుణ్ణి. ఆ దేవుడు అనేది మన వీడియోస్లో అట్లా చూడకూడదండి ఎప్పుడైనా కానీ. డైరెక్ట్గా వెళ్ళి చూస్తేనే ఆ ఇది అనేది ఉంటుందన్నమాట మనకి. దేవుణ్ణి చూస్తే ఆ ఫీలింగే వేరే కదా. చూడండి అసలు లోపల కట్టడాలు అయితే ఎంత బాగున్నాయండి. చాలా పెద్ద టెంపుల్, అసలు కంపల్సరీ చూడాల్సిన ప్లేస్ అన్నమాట. ఎంతైనా ఆ శివుడి ఆజ్ఞ లేనిదే మనమైతే బయలుదేరలేంలేండి. ఫస్ట్ మన మనసులో సంకల్పం అయితే ఉండాలి.
చూడండి, ఇక్కడ నందులు కూడా ఒక తల అనేది ఒక సైడ్కు పెడతారు. మేము ఆల్రెడీ గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసామండి. ఇక్కడ అమ్మవారి టెంపుల్ అన్నమాట. ఇక్కడ నిమ్మకాయలు అది సైడ్ లో కూడా అమ్ముతా ఉంటారు. ఇంకా దారి పొడవునా ఇట్లా చిన్న చిన్న టెంపుల్స్ అయితే వస్తా ఉంటాయి. వినాయకుడి టెంపుల్, ఇట్లా అమ్మవార్లు, శివుడు, మ్యాపింగ్ కూడా ఉంటదండి మనకందరికి. సైడ్ లో చాలా దూరంలో ఉంటుంది.
ఇక్కడ చెప్పుకోదగ్గది ఏంటంటే ఎక్కువ ఫారినర్సే ఉన్నారండి.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియో కూడా పెడతాను. వీడియో నచ్చినట్లయితే డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా గిరి ప్రదక్షిణ అయితే మేము స్టార్ట్ చేసాము. మాతో పాటు పూర్ణి కూడా నడిచింది. ఇది చాలా గ్రేట్ గ్రేట్ విషయం అన్నమాట. Thanks for watching, thanks for time. Next మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.